Hi అందరికీ, welcome to my channel SreehaSandeep. ఈరోజు baby corn fried rice ఎలా చేయాలో చూద్దాం. కావలసిన ఇంగ్రీడియంట్స్, నేనైతే ఇక్కడ 250 గ్రామ్స్ బేబీ కార్న్ తీసుకున్నా. 2 spoons cornflour, 2 spoons maida, half spoon మిరియాల పౌడర్, 1 స్పూన్ జీరా, 1 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, half spoon garam masala, half spoon ధనియా పౌడర్. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. 3 to 4 పచ్చిమిర్చి, 2 స్పూన్స్ కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక ఎండుమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న, ఇంకా కరివేపాకు, కొత్తిమీర. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ముందు కట్ చేసుకున్న బేబీకార్న్ పీసెస్ని బాగా వాష్ చేసి ఈ బాయిలింగ్ వాటర్లో వేసి 70% కుక్ అవ్వనివ్వాలి. ఇవి కుక్ అవ్వడానికి 15 మినిట్స్ టైం పడుతుంది. Baby corn fried rice చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే 70% కుక్ అయ్యాయి. తర్వాత వాటర్ని రిమూవ్ చేసి చల్లారనివ్వాలి. తర్వాత వేరొక బౌల్లోకి తీసుకుని 2 spoons cornflour, 2 spoons maida, half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్, half spoon salt, half spoon కారం, కొంచెం కరివేపాకు, 2-3 స్పూన్స్ వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బేబీకార్న్ పీసెస్ని 1 by 1 వేసుకుంటూ బాగా వేయించుకోవాలి. అంటే ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. బేబీకార్న్ పీసెస్ని 2 టైమ్స్ వేయించుకోవాలి, అంటే క్రిస్పీగా రావాలి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి అయితే వీటిని తీసుకోవాలి. ఇవి ఇంకొకసారి మళ్ళీ వేయించుకోవాలి. ఇంకా ఇక్కడైతే అదే ఆయిల్లో మిగిలిన బేబీకార్న్ పీసెస్ని కూడా వేసుకుని బాగా వేయించుకుంటున్నాను. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న బేబీకార్న్ పీసెస్ని యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు బాగా వేయించుకోవాలి. ఇంకా ఇక్కడైతే బేబీకార్న్ పీసెస్ మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యాయి. వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఫ్రైడ్ రైస్కి అయితే ఇంత ఆయిల్ అవసరం లేదు, అందుకే కొంచెం ఆయిల్ అయితే సెపరేట్ చేసుకున్నా. ఇంకా 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, మనం కట్ చేసుకున్న అల్లం 2 స్పూన్స్ వేసుకొని ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
మార్నింగ్ మార్నింగ్ అంత టైం లేనప్పుడు మీ పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ, హస్బెండ్ లంచ్ బాక్స్లోకి కానీ, వర్కింగ్ ఉమెన్ అయితే లేదంటే బ్యాచిలర్స్ అయినా కూడా ఈ బేబీ కార్న్ ఫ్రైడ్ రైస్ని ప్రిఫర్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కాసేపు కుక్ అవ్వనివ్వాలి. తర్వాత మూత తీసుకొని ఒకసారి అలా కలుపుకొని హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని కాసేపు కుక్ అవ్వనివ్వాలి. ఇంకా తర్వాత మూత తీసుకొని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకొని 2 స్పూన్స్ టమాటో కెచప్ అయితే వేసుకుంటున్నా. ఇదైతే కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. యాక్చువల్గా టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర టమాటా కెచప్ అవైలబుల్గా ఉంది. సో అందుకే 2 స్పూన్స్ టమాటా కెచప్ అయితే తీసుకున్నా. టమాటా కెచప్ వేసుకున్న తర్వాత 3 to 4 spoons water వేసుకుని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా తర్వాత కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకొని కాసేపు కుక్ అయిన తర్వాత మనం ముందుగా బేబీకార్న్ పీసెస్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని కాసేపు కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత మూత తీసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని ముందుగానే 2 గ్లాస్ basmathi rice ని కుక్ చేసి చల్లారి పెట్టుకున్నా. 2 గ్లాస్ basmathi rice కి నాకు 2 బౌల్స్ రైస్ అయితే వచ్చింది. ఫస్ట్ అయితే 1 బౌల్ రైస్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే మనం ప్రిపేర్ చేసుకున్న బేబీకార్న్ గ్రేవీని రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇంకొక బౌల్ రైస్ని వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్కి కూడా మొత్తం గ్రేవీ అంతా కూడా బాగా పట్టాలి. పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకుని తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్, స్పైసెస్ సరిపోకపోతే సాల్ట్, గరం మసాలా యాడ్ చేసుకొని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 2 మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఇంకా తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఈ రెసిపీ చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి ఈ బేబీకార్న్ ఫ్రైడ్ రైస్ని. తప్పకుండా ఈ ఫ్రైడ్ రైస్ని మీరంతా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.